Janani ప్రేక్షకులందరికీ స్వాగతం, నమస్కారం. ఇవాళ నేను ఒక మహిళా యువ రైతు కథను చెప్పబోతున్నా. చెప్పుకోవడానికి కథలా ఉన్నా నిజంగా జరిగిన వాస్తవం ఇది. పంట సాగు చేస్తున్న క్రమంలో నల్ల తామర అధికమైన రోజుల్లో ఏమి ఎరువులు వాడాలో తోచక పెద్ద పెద్ద రైతుల్లో బిక్కుమంటున్న రోజులవి. ఆ రోజుల్లో కూడా తను మాత్రమే ఏమీ భయపడకుండా యూట్యూబ్లో nanogold, nanocare, Dharani Shuddhi గురించి తెలుసుకొని తన పంటలో స్ప్రే చేయడం మొదలు పెట్టారు. నల్లి లేదు, దోమ లేదు, పూత రాలడం అనే మాటే లేదు. ఇప్పుడు అదే నల్ల తామరకి నేను బయట మందులు వాడుంటే అసలు నాకు దగ్గర దగ్గర కేవలం దీనికి మాత్రమే 10,000 రూపాయలు అయిపోయేవి. కానీ ఇవాళ నేను Mahathi Ecotech వారి ప్రొడక్ట్స్ వాడడం వల్ల చాలా అంటే చాలా తక్కువ ఖర్చుతోనే నల్లిని పూర్తి స్థాయిలో నివారణ చేసేశాను అని ఆమె ఆనందం వ్యక్తం చేస్తున్నారు. పోయినసారి తన పంటలో 2 కోతలు కోశామని, ఈసారి ఈజీగా 3 నుంచి 4 కోతలు తథ్యమని, కోతకి 4 ఎకరాల మీద 40 క్వింటాలు పైమాటేనని, ఇంత వ్యత్యాసం నేను ఇన్నేళ్లలో నా వ్యవసాయంలో ఎప్పుడూ చూడలేదని ఆమె ఆనందం వ్యక్తం చేస్తూ వచ్చారు. ఇంకా ఎందాక నా మాటలు వింటూ ఉంటారులే గాని ఇప్పుడు రైతు స్వరూప గారి మాటల్లోనే తను చూసిన వ్యత్యాసాలు మనం కూడా విందాం. ఆమె మాటల్లోనే ఈ Mahathi వారి Dharani Shuddhi nano gold nano care తన పంటలో ఎలాంటి వ్యత్యాసాలు తెచ్చాయి అనేది కూడా ఆమె మాటల్లోనే తెలుసుకుందాం రండి.
ధరణి శుద్ధి చేసిన తర్వాత ఇది కంటిన్యూగా పచ్చగే ఉందండి. ఇక అసలు కలర్ చేంజ్ అవ్వలేదు. అంటే యూట్యూబ్లో చూసాం మేము, బయట ఫెర్టిలైజర్ షాప్లలో అసలు ఏ మందులు తీసుకోలేదు. ఖచ్చితంగా అందరూ nanogold, nanocare ఖచ్చితంగా వాడి చూడండి.
సార్ ఇప్పుడు అమ్మాయి
ఇప్పుడు మళ్ళీ మీరు వాడారండి?
ఇప్పుడు తెప్పించుకుంటారు.
ఇంకా వాళ్ళ ఇప్పుడు తెప్పించుకుంటున్నారు, ఇప్పుడు ఆర్డర్ పెట్టారా?
స్వరూప గారు ఈ మందులు వాడచ్చు ఎవరికైనా చెప్పొచ్చా?
వాడచ్చండి, వాడచ్చు, క్లియర్గా చెప్తున్నాను.
క్లియర్గా చెప్పొచ్చు రైతులు ఎవరికైనా వాడుకోండి అని.
ఈ ఏడాది మిర్చి రైతులు కొత్త సమస్యను ఎదుర్కొంటూ ఉన్నారు. మొత్తం నల్ల తామర, ఎర్రదోమతో చాలా ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారు. చాలామంది రైతులు అటు తెలుగు రాష్ట్రాలు రెండిట్లోనూ మిర్చి రైతులు పడుతున్న మొదటి సమస్య ఈ ఏడాది మొత్తం నల్ల తామర, ఎర్రదోమతోనే ఉంది. అదేవిధంగా వారికి ఎటువంటి మందులు వాడాలి, ఏ మందు వాడితే నల్ల తామర నుంచి వాళ్ళకి సమస్య పరిష్కారం అవుతుంది అనే దాని మీద చాలామంది దీని మీద తర్జన భర్జన పడుతూ ఉన్నారు. ఈ సమయంలో మనం ఈరోజు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా లక్ష్మీపురం వచ్చాం. ఇక్కడ అపూర్వ అనేటువంటి ఒక యువ మహిళా రైతు క్షేత్రానికి మనం వచ్చాం. ఆమె ఈ ఏడాది 4 ఎకరాల పంటని, మిర్చి పంటని పైరు చేస్తూ ఉన్నారు. ఆమె ఒకసారి ఆమె ఒక అనుభవాలు ఒకసారి మనం అడుగుదాం. అమ్మ చెప్పండి, ఎన్ని ఎకరాల పంట మీరు పైరు చేస్తూ ఉన్నారు?
ముందుగా నా పేరు స్వరూప అండి. మేము 4 ఎకరాలు వేసామండి తోట.
అంటే ఎన్ని రోజులైంది పంట వేసి మీరు?
100 రోజులు, 100 రోజులు అయిందండి.
100 రోజులు. అంటే ఇప్పుడు మొదటిగా అంటే కాపు ఏమైనా కోసారా, లేదంటే ఇప్పుడే మొదటి కాపు కోయబోతున్నారా?
మొదటి కాపు కొయ్యబోతున్నామండి, ఇంకా కొయ్యలేదు.
అంటే నల్ల తామర ఎక్కువగా ఉంది ఈ ఏడాది మొత్తం కూడా అని చెప్పేసి ప్రతి రైతు కూడా ఇది బాగా పెద్ద సమస్యగా ఉంది మాకని చెప్తా ఉన్నారు. మీకు ఇటు ఆ సమస్య మీరు ఎదుర్కొన్నారా, లేదంటే దాన్ని మీరు అధిగమించారా?
మాకు కూడా వచ్చిందండి నల్ల తామర. కానీ మేము nanocare కొట్టిన తర్వాత అసలు లేదండి ఇప్పుడు.
ఏమేమి మందులు వాడారు మీరు?
మేము నానో గోల్డ్ను nanocare వాడామండి.
అంటే మా పంట వేసినప్పటి నుంచి Nanogold వాడారా, లేదంటే మధ్యలో వాడటం మొదలు పెట్టారా? అసలు మీకు ఈ Nanogold nanocare వాడాలి అనే ఇది మీకు ఎలా తెలిసింది?
మేము పంటేశాక ఒక 30 రోజుల వరకు చిన్నగా ఉందండి తోట. అయితే ఏం చేసామంటే యూట్యూబ్లో చూసాం. చూస్తే జగదీష్ గారి వీడియో చూసామండి. అక్కడ వాళ్ళ తోట చూసిన తర్వాత మాకు కూడా తెప్పించుకోవాలనిపించి ఫోన్ చేసి జగదీష్ గారితో మాట్లాడడం జరిగిందండి. ఆయన ఆన్లైన్లో మేము పేమెంట్ చేస్తే మందు పంపించారండి. మాకు ఫస్ట్ ధరణి శుద్ధి వాడమని చెప్పారు. మేము ధరణి శుద్ధి చేసాం. 2 నెలలు అవుతుందండి ధరణి శుద్ధి చేసి. ఆ తర్వాత ఇక మందులు ఏమి వేయలేదు.
అంటే Nanogold ఎప్పటి నుంచి వాడారు?
30 రోజుల నుంచి వాడామండి. దగ్గర దగ్గర 60 రోజులు అవుతుంది వాడి. అంటే 60 రోజుల నుంచి వాడుతూనే ఉన్నాం.
అంటే Nanogold వాడాను అంటున్నారు. Nanogold వాడటం వల్ల మీకు దీంట్లో వచ్చిన ఫలితాలు ఏంటి?
అంటే అండి దోమ లేదు, నల్లి లేదు ఇప్పుడు మాకు. మళ్ళీ అందులో ఒకటి ఇగో కాయ చూడండి విపరీతంగా పడింది. పోయిన సంవత్సరం ఇలా లేదు మా తోట.
అంటే పోయిన ఏడాది ఎన్ని ఎకరాలు వేసారు?
పూత రాలలేదు అసలు. ఒక ఎకరం వేసామండి.
అంటే ఇదే పొలంలో వేసారా వేరే ఎకరా?
ఇక్కడే వేసాం.
ఈ ఏడాది
ఈ ఏడాది 3-4 ఎకరాలు వేసామండి.
అంటే పోయిన ఏడాది ఎన్ని క్వింటాలు మీకు దిగుబడి వచ్చింది పోయిన ఏడాది?
పోయిన ఏడాది అంటే 20 క్వింటాలు వచ్చిందండి.
ఈ ఏడాది ఎన్ని క్వింటాలు వచ్చే అవకాశం ఉంది?
30 వస్తుందండి.
అంటే ఇప్పుడు మీకు కనబడుతుంది పంట మొత్తం కూడా చాలా పచ్చగా ఉంది, ఇంకా పూత బాగా ఉంది, అంటే కాయ కూడా బాగా ఉంది. అంటే ఇప్పుడు మీరు అనుభవం ప్రకారం ఈ పంటలో ఇప్పుడు ఎన్ని క్వింటాలు వచ్చావు? అంటే ఇప్పుడు ప్రజెంట్ ఫస్ట్ కోతకు వస్తే మీకు ఎన్ని క్వింటాలు వస్తుంది?
ఫస్ట్ కోతకు వస్తే నాకు తెలిసి 40 క్వింటాలు వస్తుందండి ఫస్ట్.
నాలుగు ఎకరాల మీద. అంటే మొత్తం ఎన్ని, అంటే మీరు పూర్తి పంట కాలం ముగిసే సమయానికి ఎన్ని కోతలు కోస్తారు?
3-4 కోస్తామండి.
అంటే ప్రతిసారి అలాగే కోస్తారా, లేకపోతే దీన్ని వాడటం వల్ల మీకు ఏమైనా దిగుబడి ఎక్కువ వచ్చిందని మీకు అనిపిస్తుంది?
లేదండి, ప్రతిసారి 2 కోతలే. కానీ ఈసారి దాదాపు 3-4 కోతలకు వస్తామండి.
అంటే దేనివల్ల? అంటే దేని అంత రెండు కోతలు వ్యత్యాసం చెప్తా ఉన్నారు మీరు. రెండు కోతల వ్యత్యాసం ఏ విధంగా వస్తుంది?
ఏ విధంగా అంటే అండి, పోయిన సంవత్సరంతో పోల్చుకుంటే ఈ సంవత్సరం తోట చాలా బాగుందండి. Nanogold కొట్టిన తర్వాత మేము దాదాపు Nanogold nanocare మాత్రమే వాడినామండి. దానివల్లే.
అంటే మీరు వేరే ఎరువు మందులు కానీ ఎటువంటి ఈ ఏడాది వాడలేదా?
వాడలేదు.
గత ఏడాది మీరు వాడిన ఎకరం పంటకి వాడిన ఎరువులు కానివ్వండి, ఈ ఏడాది మీరు ఈ 4 ఎకరాలకి కలిపి వాడిన ఎరువులు అంటే ధరల విషయంలో కానివ్వండి, మీరు వాడిన ఆ మోతాదు ఎంత మోతాదులో వాడారు, అసలు దానికి దీనికి వ్యత్యాసం ఎంత ఉంది?
పోయిన సంవత్సరం అండి మేము బలం కట్టలు 20 కట్టలు వేసినామండి ఒక ఎకరానికి. కానీ ఈ ఏడాది ఈ 3 ఎకరాలకు కలిపి అదే 20 కట్టలు వేసినామండి.
4 ఎకరాల 3 ఎకరాలు?
అంటే ఇక 3.5, 4 ఉంటుందండి.
4 ఉంటుంది.
4 ఉంటుంది.
ఓకే. పోయిన ఏడాది మీరు ఎకరానికి కలిపి 20 బస్తాలు వేశారు.
20 బస్తాలు.
కానీ ఈ ఏడాది 3.5 ఎకరాలకి కలిపి మీరు వేసింది 20 బస్తాలే.
20 బస్తాలు.
అంటే ఒక ఎకరం 3.5కి ఇంత వ్యత్యాసం కనబడతా ఉంది. అంటే దాని ఇది ఎందువల్ల అంటారు?
ధరణి శుద్ధి చేసిన తర్వాత ఇది కంటిన్యూగా పచ్చగే ఉందండి ఇక. అసలు కలర్ చేంజ్ అవ్వలేదు.
గత ఏడాది కూడా మీరు వ్యవసాయం చేశారు, గత ఏడాది కూడా మిర్చి చేశారు. గత ఏడాదికి ఈ ఏడాదికి ఎటువంటి పంట, అంటే పోయిన ఏడాదికి ఉన్న దిగుబడి ఈ ఏడాది వచ్చిన దిగుబడికి వ్యత్యాసం ఎలా ఉంది?
పోయిన సంవత్సరం ఒక ఎకరం వేసామండి, 20 క్వింటాలు వచ్చింది. ఈ సంవత్సరం ఎకరానికి 30 వస్తుంది అనుకుంటున్నాం. ఎందుకంటే మేము nanogold కొట్టిన తర్వాత పూత మంచిగా ఆగింది, అసలు రాలలేదు ఈ సంవత్సరం పూత కూడా. మందు కట్టాలు కూడా అండి, పోయిన సంవత్సరం ఒక ఎకరానికి 20 కట్టాలు వేసినాం. ఈ సంవత్సరం అదే 3 ఎకరాలకి అదే 20 కట్టాలు వేసినాం. ధరణి శుద్ధి చేసినాం ఒకసారి, దాంతో ఇలా పచ్చగా ఉంది. నానో కేరు nanogold కూడా 4 సార్లు కొట్టినామండి, అందుకే బాగుంది ఈ ఏడు.
అంటే మీకు ఈ nano care nanogold వాడటం వల్ల మిగిలిన ఖర్చు కూడా మీకు తగ్గిందని అంటారా?
చాలా చాలా వరకు ఖర్చు తగ్గిందండి పోయిన సంవత్సరంతో పోల్చుకుంటే ఈ సంవత్సరం. మేము బయట ఫెర్టిలైజర్ షాప్లలో అసలు ఏ మందులు తీసుకోలేదు, ఇదే 4 సార్లు స్ప్రే చేసినాం.
మీరు ఈ పంటలో మొదటి కోత కోయడం అయిపోయిందా, లేకపోతే ఇప్పుడే మొదటి కోత కోయబోతున్నారు?
సోమవారం నుంచి కోయబోతున్నామండి.
మొదటి కోత కోస్తారు.
మొదటి కోత.
అంటే ఈ మొదటి కోత అయిపోయిన తర్వాత ఇంకా ఎన్ని సార్లు మీకు కోత వచ్చే అవకాశం ఉంది?
ఇంకో 2 సార్లు లేదా 3 సార్లు రావచ్చండి.
అంటే మొత్తం పంట కాలం పూర్తి అయ్యేటప్పటికి 4 కోతలు మీరు కోస్తారు.
ఈ సంవత్సరం మాత్రం పక్కా 4 కోతలు వస్తాయండి. మా తోట చాలా బాగుంది.
మీరు ఈ ఏడాది ఇంత పంట పండించారు, మీకు తగ్గట్టుగా అంటే మీరు పండించిన పంటలాగా పండించాలి అంటే మీరు మిగిలిన రైతులకి ఒక యువ రైతుగా, ఒక మహిళా రైతుగా మీరు ఇచ్చే సలహాలు ఏంటి?
సలహాలంటే సార్, ఖచ్చితంగా అందరూ nanogold nanocare ఖచ్చితంగా వాడి చూడండి, వాడాల్సిందే. వారానికి ఒక్కసారి లేదా 10 రోజులకు ఒక్కసారైనా nanogold nanocare వాడితే చాలా బాగుంటుంది. మనం చేను అయిపోయేంత వరకు కూడా nanogold nanocare వాడచ్చు. ధర తక్కువ అండి, మళ్ళీ ఒక ఎకరానికి 500 అంటే చాలా తక్కువ. ఇవాళ రేపు మనం తీసుకునే మందులు 2000 3000 పైనే ఉన్నాయి. nanogold 500కే వస్తుంది, nanocare కూడా అంతే ఎకరాకు.
చూశారుగా అపూర్వ గారి మాటల్లో nanocare, nanogold, daranisudhi ఇది వాడటం వల్లే నా పైరు ఈరోజు ఈ విధంగా ఉంది. నేను గత ఏడాది ఒక ఎకరానికి 20 బ్యాగుల మందులు వాడాను, కానీ ఈ ఏడాది 3.5 ఎకరాలకి కలిపి నేను వాడిన మందులు 20 బ్యాగులే. మొత్తం మిగతాదంతా కూడా daranisudhi వాడాను ఒకే ఒక్కసారి. 30 రోజులు నా పంట వేసిన 30 రోజుల తర్వాత daranisudhi వాడాను. ఆ తర్వాత nanogold వాడటం మొదలుపెట్టాను. మధ్యలో నల్లి వచ్చింది, నల్లి కోసం అని చెప్పేసి nanocare nanogold కలిపి వాడాను. అది వాడిన తర్వాత మొత్తం పూర్తిగా నాకు నల్లి కూడా మొత్తం కంట్రోల్ అయిపోయింది, ఏమీ లేదు. నాకు ఈరోజు పైరు మొత్తం పచ్చగా ఉంది. నెల రోజులైంది నేను మందులు కొట్టి, ఇప్పటివరకు ఏం కొట్టలేదు. ప్రతి ఒక్కళ్ళు కూడా nanocare, nanogold, daranisudhi వాడండి, మీ పంటలన్నీ కూడా సంరక్షణగా ఉంటాయి.
ఆ అమ్మాయి ఫస్ట్ డబ్బులు ఫోన్ చేసి నాకు మీకు డబ్బులు అయితే నమ్మకం గ్యారెంటీ అయింది సార్ అన్నది. అంటే నువ్వు వేయమ్మా, నీకు ఇబ్బంది లేదు, మీరు అట్లా చేసేవాళ్ళం కానీ కంపెనీ అమ్మాయి ఏదో చిల్లర వాడని చేసేవాడు కాదు, కంపెనీ రూల్ పద్ధతిగా ఉంటుందమ్మా, మీరు చేయండి ఏంటి అంటే అప్పుడు వేస్తే ఆ నమ్మకం మీద 4 సార్లు 5 సార్లు తెప్పించుకుంది సార్. ఇప్పుడు అమ్మాయి
ఇప్పుడు మళ్ళీ మీరు వాడారండి?
ఇప్పుడు తెప్పించుకుంటారు.
ఇంకా వాళ్ళే ఇప్పుడు తెప్పించుకుంటున్నారు, ఇప్పుడు ఆర్డర్ పెట్టారా?
బాగుంది సార్, బాగుంది. అవి కొట్టిన కానీ కాపు
మీరు ఎన్ని ఎకరాలు వేశారు?
వినోద వాడాడు.
మంచిగా పడ్డది.
వీళ్ళు వేసారు మన మంది
4 ఎకరాలు వేసారా?
మీరు వేసారమ్మా?
ఓకే.
ఎలా ఉంది?
బాగుంది.
కొట్టినాక బాగుందా, కొట్టకుందు బాగుందా?
కొట్టినాక సార్ అది కూడా కొమ్ము తాగింది, కాయ
ఎట్లా ఏముంది? కొమ్మ తాగిందా?
సరే
పడ్డది, పూత.
ఎన్ని రోజులు అయిందమ్మా మీరు కొట్టి?
లేదు సార్, నల్లి లేదు సార్, అసలు నల్లి లేదు. ఇట్లా కొట్టినా కూడా అసలు ఒక
తోటకి సార్ చూద్దాం, పక్కనే తోట
మీరు వేసి ఎన్ని రోజులైంది?
ఇలా ఏం లేదు.
నెల
నెల రోజులు.
నెల
నెల రోజులైందా? అంటే మామూలుగా Nanogold ఇవి వాడి మీరు పంట వేసి ఎన్ని రోజులైంది?
నానో పంట వేసి 90
90.
90 రోజులు దాటింది సార్.
రోజులు.
90 రోజులైంది.
అంటే కుడి ఎడమ సార్, 10-15 రోజులు తేడా అంతే ఎవరికైనా.
అంతే ఇక 5-6 రోజులు తేడా
ఇప్పుడు ఈ మోతాదులో ఉందా మీది?
ఉన్నా సార్.
ఉంది.
ఇంతే ఉంది. మీకు కూడా నల్లి వచ్చిందా?
మళ్ళీ ఏం సార్, నేను ఈ సంవత్సరం వేసాను.
కాదు, మామూలుగా నల్లి మీకు ఈ
ఉంటుంది ఇట్లా.
మామూలుగా నల్లి వచ్చింది సార్,
మామూలు
ఏడాది వచ్చిందా?
కాకపోతే మందులు కొట్టారు.
వచ్చింది. నేను Nanogold కొట్టిన తర్వాత ఈ బుజ్జి వాళ్ళని అడిగిన తర్వాత, సోమన్న గారు వాళ్ళని అడిగిన తర్వాత Nanogold కొట్టాను సార్. 2 సార్లు వాళ్ళు తెప్పించి ఇచ్చారు. తెచ్చిన తర్వాత చాలా కంట్రోల్ అయింది సార్.
మరి మీరు ఎందుకని దాన్ని మీరు పెట్టించుకోలేదు?
అయితే నేను ఇక వెళ్ళిపోతాను సార్, కొడదాం కొడదాం, ఏదో ఒక మంది తెస్తాను, కొడతాను, వెళ్ళిపోతాను.
స్వరూప గారు, ఈ మందులు వాడచ్చు ఎవరికైనా? ఎవరికైనా చెప్పొచ్చా?
వాడచ్చండి, వాడచ్చు.
ఎవరైనా మొత్తం వాడదు
డైరెక్ట్గా చెప్పొచ్చు రైతులకు ఎవరికైనా వాడుకోండి అని.
డేర్గా చెప్తున్నా నేను, అందరికీ చెప్తున్నా ఈ
సార్.
మరి అదే ఒకసారి చెప్పండి.
మందు.
సార్ ఎవరు కదా, ఇప్పుడు నేనే కొడతా మీ చేను. ఇప్పుడు నేను కొడతా, నేను తీసుకుంటా.
మీది ఎక్కడండి? మీది ఎక్కడండి పంట?
మాది అవతల చేను ఇంకా ఉంది,
మాదవతలండి, మా పెదనాన్న.
మీరు ఇదే మిర్చి వేసారా?
మిర్చి చేసిన.
చాలా ముందుకు
ఇప్పుడు చూస్తే టైం ఉంటే చేను చూద్దాం. నేను కూడా ఇప్పుడు తీసుకుంటా.
పోదాం పోదాం పోదాం, టైం ఉన్నా చూద్దాం.
ఎందుకంటే చేను ఇగో మంచిగా ఉంది. మా నేను రావట్లేదు చేను కాడికి, మా తమ్ముడే.
లేదు, ఇందాక మీరు వచ్చినప్పటి నుంచి చదువుతున్నారు, ఆ బుజ్జి నీ పంట బాగుంది, నీ పంట బాగుందని ఇందా నుంచి చదువుతున్నారు మీరు.
నేను రావడం చెప్పేసిన బాగుంది.
కానీ ఆ కలుపు ఉంది, కలుపు తీయించని చెప్తున్నారు మీరు. ఇందా నుంచి చాలా కలుపు మొక్కలు కూడా పీకేశారు మీరు.
నాకు రోజు చెప్తుంది, రోజు బాబు కొడితే బాగుంది అంటే కానీ నేనే ఇక ఏది కొట్టినా నల్లి పోదు, నల్లి పోదు నేను పోదంటానా.
నేను చాలా సార్లు ఫోన్ చేశానండి మా బాబుకి. ఫోన్
కానీ
రోజు చెప్తుంది.
చేస్తే
వాళ్ళు చెప్పినా మీరు వచ్చి చూడలే ఆ పంటని, ఇవాళ వచ్చి చూశారు.
చూడలే ఇంత ఎలా మీరు చూసినా అసలు ఇంత చూడలే. బాగుంది సార్, మంచిగా ఉంది. అసలు ఈ విగురు ఈ పూత అసలు లేదు.
నేను సోనా గారు ఏమంటారు?
సార్. ఈ అబ్బాయి కూడా కొట్టినట్ట
చెప్పారుగా ఇందాక కొట్టాను బాగుందని చెప్తున్నాడుగా, చూద్దాం.
ఇక్కడ పక్కన చూద్దాం, తోట కూడా చూద్దాం.
పర్లే అండి, మందులు మంచి మందులు
పోదాం పోదాం.
మంచి,
కొట్టవచ్చు.
ఈ టోటల్గా ఆర్గానిక్ అండి, 100కి 200% ఆర్గానిక్ ప్రొడక్ట్లు, కెమికల్ కాదు, బయోలు కావు.
ఈ నెంబర్ ఆర్కే మందులు పర్లే.
మీరు కెమికల్ కొడితే భయపడాలి, కెమికల్ బయోలు కొడితే భయపడాలి, చెట్టు ఎర్రపోతుందో నలిపోతుందో పడిపోతుందో అని.
మంచి. అది
ఇది ఏ ప్రాబ్లం కాదు, ఆర్గానిక్, టోటల్ ప్యూర్ ఆర్గానిక్. మీకు చాలా మంచి ప్రొడక్ట్, రైతులకు వరం లాంటిది ఇది.
రైతులకి వరం అండి, మీరు అమ్మితే ప్రజలకు కూడా చాలా మంచిది.
మేము మందులు తెచ్చే షాప్ అయినా సార్ ఈ మందులు పెట్టమన్నాడు. నేను వాట్సాప్ పెట్టా, పెడితే చూసి ప్యూర్ ఆర్గానిక్ అమ్మా, నేను కూడా ఒక 100 డబ్బాలు ఆర్డర్ చేసుకుంటా.
రైతు డీలరు?
Dealer next year
okay okay. ఏ dealer? Kothagudem dealer.
కొత్త sir
Kothagudem, next year నేను కూడా అందరికి ఇస్తా అన్నాడు.
Okay అమ్మ.
నేను తోట ఫోటోలు పెట్టా ఆయనకి.
అదే అదే,
అదే అడుగుతుండు, అసలు నువ్వు మందులకు ఎందుకు రావట్లేవు అని.
ఆయన పేరు అది ఉంటుంది కదా మన
చంద్ర ఫెర్టిలైజర్.
చంద్ర సార్.
అసలు అది బాగుంది. అసలు ఇంత చక్కగా మొగ్గ పూత ఉన్నాయి, చేను లేవు, బాగుంది.
చాలా మంచిగా ఉందమ్మా మొక్క అయితే, మొత్తం మొక్క బాగుంది, కాపు బాగుంది, హెల్తీగా ఉంది.
మీరే విన్నారు కదండి, యువ రైతు స్వరూప గారు ధైర్యం చేసి మన Mahathi వారి ప్రొడక్ట్స్ వాడడం వల్ల తన పంటలో మునుపెన్నడూ చూడనటువంటి అద్భుతమైన దిగుబడులు వచ్చాయి. ఇంకా మీరు విని ఊరుకోవడం వల్ల ఏమీ రాదండి. ఒకసారి ప్రయత్నిస్తేనే పంటలో వ్యత్యాసాన్ని చూడగలుగుతాము. ఇంకా ఆలస్యం చేయకుండా వెంటనే మీరు ఆర్డర్ని పెట్టేసుకోండి. మీ పంటలో మంచి దిగుబడులను పొందండి. ఆర్డర్ చేసుకోవడం ఎలా అని సంకోచించకండి. కింద ఇచ్చిన నెంబర్ని సంప్రదించండి. మీ ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. ధన్యవాదాలు.